మూడు పాక్ ఫైటర్ జెట్ల కూల్చివేత, బందీగా చిక్కిన ఎఫ్ సిక్స్టీన్ పైలట్. మొత్తానికి మన మనకు అంతకుముందు మన ఆయన ఉన్నాడు కదా, మన ఆర్మీ పాకిస్తాన్ ఆర్మీకి చిక్కిండు కదా, అట్లా చిక్కినట్టే వీళ్ళ జెట్ ఫైటర్ కూడా ఎఫ్ సిక్స్టీన్ నడిపే జెట్ ఫైటర్ మనకు కూడా చిక్కిండు. ఇప్పుడు మొన్న కదా మన శివాంగి సింగు అక్కడ ఆపరేషన్ చేసి వచ్చింది కదా, పాకిస్తాన్లో పోయి తొమ్మిది స్థావరాలను విధ్వంసం చేసి వచ్చింది కదా. వాళ్ళు కూడా ఇదే ఆలోచనతో ఒక జెట్ ఫైటర్ని మన దగ్గరికి పంపిండ్రు. కానీ మనోడు దొరికిపోయిండు పాపం. వచ్చేటప్పుడు ప్రార్థన చేసుకొని రాలే, బాంబులు పడతా అంటే అల్లాహు అక్బర్ అని అంటాను. దేవుని మీద మీకు ప్రేమ ఉంటే మనుషులను చంపుతారా మీరు? దేవుడు మనిషిని ప్రేమించమన్నాడు కానీ చంపమన్నాడా? బాంబులు పడతా అంటేనేమో దేవుణ్ణి గుర్తుకు చేసుకుంటారు. మళ్ళా సిగ్గు లేకుండా ఒట్టిగానే ఇతరుల మీద బాంబులు వేసుడు, ఇతరుల మీద ఇతరులను చంపుడు, ఉగ్రవాదులుగా మారి ఏ దేవుడు క్షమిస్తాడు? ఇది నీ అల్లా క్షమించాడు, క్రీస్తు క్షమించాడు, ఇక్కడున్న వెంకటేశ్వర స్వామి క్షమించాడు, ఎవ్వరు క్షమించాడు. మొత్తానికైతే ఈ ఎఫ్ సిక్స్టీన్ జెట్ ఫైటర్ మన చేతికి దొరికిండే. ఇంకా ఈ యుద్ధాన్ని ఇక్కడి నుంచి ఇక్కడికే స్టాప్ చేస్తారు కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనోళ్ళు ఈయన చేతిలో పట్టుకున్నారు కదా, ఏమన్నా కుర్రి మా జెట్ ఫైటర్ని ఇక యుద్ధం ఆపేస్తామని అంటారేమో. లేకపోతే ఇక మనోని దగ్గరించి మరి ఏ రహస్యాలు అన్నీ మనోళ్ళు రాబడతారో చూడాలి. దేశ భద్రతకు సంబంధించిన రహస్యాలు ఉంటాయి కదా కొన్ని, లేకపోతే ఈ జెట్ ఫైటర్ని పట్టుకొని ఇంకేమేమి అక్కడ ప్లాన్లు చేస్తాను చెప్పు బిడ్డ అని ఈయనను ఈయన మీద ఒత్తిడి పెట్టే ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఎప్పుడు కానీ ఆర్మీని ఒక ఒక దేశానికి సంబంధించిన ఆర్మీ ఇంకొక దేశానికి దొరికితే వాళ్ళని గౌరవంగానే ట్రీట్ చేస్తారు. ఉగ్రవాదులను వేరే తీరుగా ట్రీట్ చేస్తారు, ఆర్మీని వేరే తీరుగా ట్రీట్ చేస్తారు. ఎందుకంటే మన దేశం ఆర్మీ మన దేశం కోసం ఎంత త్యాగం చేస్తారో ఇంకో దేశంలో ఉన్న ఆర్మీ కూడా వాని దేశానికి సంబంధించి వాళ్ళు కూడా అంతే లాయాలిటీగా అంతే నిజాయితీగా ప్రవర్తిస్తారు. కాబట్టి ఆ ఆ విధానం తెలుసు కాబట్టి ఇప్పుడు మనకు జెట్ ఫైటర్ ఈయన దొరికినప్పటికి కూడా ఈయనను కూడా గౌరవప్రదంగానే చూసే ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఆయన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ కావచ్చు, అది ఇది గ్యాదర్ చేసే ప్రయత్నం చేస్తారు.